ఈ రీసర్వేలో ఈ గ్రామంలో ఉన్న అన్ని భూములను మనము.
కర్నూలు జిల్లా పెద్ద కడబూరు మండల పరిధిలోని నౌలేకల్ గ్రామంలో రీసర్వే గ్రామ సభ అవగాహన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ హాజరవడం జరిగింది. ఈ నెల 20వ తేదీన భూ రీసర్వే నిర్వహించడం జరుగుతుందని తహసీల్దార్ శ్రీనాథ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతు తప్పనిసరిగా హాజరు కావాలని, లేని యెడల రైతులు ఇబ్బందులు పడే అవకాశాలు ఉందని సబ్ కలెక్టర్ తెలియజేయడం జరిగింది. రైతులు ఊర్లో లేకపోయినా కానీ ప్రతి ఒక్కరు తెలియజేయాలని సూచించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు సహకారం చేసే రీసర్వే త్వరగా అయిపోతుందని, రీసర్వేలో భూములు లొసుగుబాట్లు ఉంటే వెంటనే చర్యలు తీసుకుంటామని, మీకు తగిన న్యాయం చేస్తామని, మీరు సహకరించాలని కోరడం జరిగింది. మొత్తం భూమి నౌలేకల్ గ్రామంలో 3000కు పైగా ఎకరాలు ఉందని, ఈ 3000 ఎకరాలను గాను 4 టీములు చేశామని, ఈ 4 టీముల భూమిని రోజుకు ఒక్కొక్క టీంకు 20 ఎకరాలు కొలుస్తుందని, రైతులకు నోటీసులు కూడా పంపిస్తున్నారని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు మరియు టీడీపీ నాయకులు
మంది చనిపోయి వాళ్ళ వారసులు ఇక్కడ చేసుకోవడము, ఇలాగా కొంతమంది అమ్ముకుని ఉంటారు, కొంతమంది కౌలు వాళ్ళు చాలా ఏళ్ళ నుండి ఉండుంటారు. ఇంకా అలాగా రకరకాలుగా మనకి రికార్డ్ అనేది కొంత మారి ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ రీసర్వే వల్ల ఏంటంటే ఒకసారి మళ్ళీ ఊరంతటినీ సర్వే చేసి ఏ భూమి మీద ఎవరు అనుభవంలో ఉన్నారు, ఎవరు పట్టా ఓనర్ ఉన్నారు.